జై బీసీ, జై పూలే, జై భీమ్. అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ జాగృతి నుండి అట్లానే యునైటెడ్ పూలే ఫ్రంట్ నుండి ఒక డెలిగేషన్ అంతా కూడా పెద్దలు గౌరవనీయులు నలభై ఐదు సంవత్సరాలకు పైచిలుకు మరి బీసీ ఉద్యమాలలో, బహుజనుల ఉద్యమాలలో, ప్రజాస్వామిక ఉద్యమాలలో అన్నిట్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా యావన్ మంది ప్రజలు గుర్తుపట్టేటటువంటి నాయకుడు గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారిని మరి మేమందరం కూడా యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచి తెలంగాణ జాగృతి నుండి కలిసి వారి మద్దతు కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. మీకు తెలుసు, గత రెండు సంవత్సరాలుగా కూడా మరి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని చెప్పి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. అందులో ప్రధానమైనటువంటి అంశం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినాకనే లోకల్ బాడీకి వెళ్ళాలనేటటువంటి అంశం. ఆ అంశం మీద ప్రధానంగా పోరాటం చేయడం జరిగింది. దాని ఫలితంగా అసెంబ్లీలో రెండు బిల్లులు కూడా పెట్టి మరి పాస్ చేయడం జరిగింది. ఇవాళ అసెంబ్లీలో బిల్లులు పెట్టి పాస్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో ఉన్నటువంటి article two forty three clause D ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ అంటే జీవో ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళేటటువంటి ఆస్కారం ఉన్నది. కానీ ఇక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ యొక్క బీసీల ప్రేమను కేవలం మాటల వరకే పరిమితం చేస్తూ చేతలలో చూపించకుండా, అవకాశం ఉండి కూడా మరి రిజర్వేషన్ కల్పించకుండా నెపం మొత్తం మేము బిల్లు పాస్ చేసినాం, రాష్ట్రపతి గారి దగ్గరికి పంపించినామని చెప్పి నెపమంతా కూడా రాష్ట్రపతి గారి మీద తోసేసి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్లేటటువంటి ప్రణాళిక రచించడం చాలా శోచనీయం. రేపు కేబినెట్ సమావేశం జరుగుతున్నది. ఆ కేబినెట్ సమావేశంలో లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి మరి నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి ప్రభుత్వం లీకులు ఇస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. మరి అందుకోసమే పెద్దలు కృష్ణయ్య గారిని కలిసి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాన్ని తప్పకుండా మనందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలంటే ప్రజా ఉద్యమాలే దానికి మార్గంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి రైల్ రోకో అనేటటువంటి నినాదంతోని ఔరేక్ దక్కా బీసీ బిల్ పక్కా, దానికోసమే రైల్ రోకో చేయాలనేటటువంటి ఒక మార్గాన్ని ఎన్నుకొని పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి మద్దతు కోరడానికి తెలంగాణ జాగృతి తరఫున నేను, యునైటెడ్ పూలే ఫ్రంట్ తర్వాత తరఫున కన్వీనర్ శివశంకర్ గారు, మరి మొత్తం అన్ని డెలిగేషన్ గా కూడా అందరం కూడా వారి దగ్గరికి రావడం జరిగింది. మరి వారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు ఇన్ని సంవత్సరాలు ప్రజా ఉద్యమాలు నిర్మించడం వల్ల ఇప్పుడు ఏ పెద్ద నాయకుడిని చూసినా ఆర్ కృష్ణయ్య గారు ఉత్తరం ఇస్తేనే మేము హాస్టల్లో చేరి చదువుకున్నామని చెప్పేవాళ్ళు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రాల్లో అనేక మంది నాయకులు ఉన్నారు. మరి అటువంటి నాయకులు ఉన్నటువంటి సందర్భంలో మీరు ఒక్క మాట చెప్పి ఈ ప్రజా ఉద్యమానికి మద్దతు ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలు ఆర్ కృష్ణయ్య గారిని మాట్లాడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
సవరణ కోసము, తొమ్మిదో షెడ్యూల్ కోసం పోతుంది. అవి అన్ని పక్క పక్కదారి పట్టించి ఇష్యూ డైవర్ట్ చేసి పెంచాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే ఖచ్చితంగా మీరు జీవో తీయాలి. జీవోను ఛాలెంజ్ చేస్తే మేము మీరు కొట్లాడతారు, మేము కొట్లాడతాము, అన్ని పార్టీలు కూడా కొట్లాడతాయి. ఇది ప్రజా ఉద్యమంగా మారిపోతుంది. ఇష్యూ మీ మీద ఎందుకు బదనాం చేసుకుంటారు? మీరు నిజంగా పెంచాలంటే ఇప్పుడు మీ మీద బదనాం ఉంది, మీరు చిత్తశుద్ధి లేదు ప్రభుత్వానికి. మీకు వెంచిది జీవో తీసి నలభై రెండు శాతం తోటి ఎన్నికలకు పోతే మీ మీద బ్లేమ్ ఉండదు. హైకోర్టు, సుప్రీంకోర్టు ఎవరైనా పోతే అక్కడ కేసు గెలిచే అవకాశం ఉంటుంది. గతం కంటే ఇప్పుడు భిన్నమైన పరిస్థితులు, జనాభా లెక్కలు ఉన్నాయి, అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, యాభై శాతం క్యాప్ ఏదైతే సీలింగ్ ఉందో అగ్రవర్ణాలకు పది శాతం ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కామెంట్ చేసింది, పరిస్థితులకు అనుగుణంగా సరైన జనాభా లెక్కలు, సరైన కారణాలు ఉంటే రిజర్వేషన్లు పెంచుకోవచ్చని తీర్పిచ్చింది. కాబట్టి బలమైన అడ్వకేట్లను పెట్టి గెలిపిస్తే కేసు గెలుస్తుంది. ఒక్కసారి మీరు ఇట్లా రిజర్వేషన్లు పెంచకుండా పోతే బీసీలకు చారిత్రక ద్రోహం అవుతుంది. బీసీ సంఘాలు, బీసీ నాయకులందరూ మనం గమనించాలి. సబ్జెక్టు మీద పర్ఫెక్ట్గా ఆలోచన చేయాలి. ఇప్పుడు కవితమ్మ గారు పెద్ద ఎత్తున మనకు అండగా మద్దతుగా వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. బీసీలు అందరూ కూడా మనం ఆమెకు మద్దతు ఇచ్చి మనం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి
జై
ఈ సమస్యను ఈ సమస్యను ప్రజా ఉద్యమంగా మార్చవలసినటువంటి అవసరం. ప్రజా ఉద్యమంగా మార్చకపోతే బీసీలు చారిత్రకంగా చాలా అన్యాయానికి గురవుతారు. ఇక ఇక ముందు కోర్టులు, ప్రభుత్వాలు అన్నీ కూడా బీసీలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే ప్రమాదం. కాబట్టి బీసీలు జాగ్రత్తగా, ఇది ఒక చారిత్రక సందర్భం వచ్చి ఈ సందర్భం లోపల మనం కరెక్ట్గా నిలబడి పోరాడకపోతే భవిష్యత్తులో మన తరాలందరికీ అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే డెబ్బై ఆరేళ్ల నుంచి అన్యాయం జరుగుకుంటూ వచ్చాయి. కోర్టు తీర్పులు అన్యాయం చేశాయి, కేంద్ర ప్రభుత్వాలు అన్యాయం చేశాయి. ఇప్పుడు అవకాశం వచ్చింది, రాష్ట్రంలో బీసీవాదం బలంగా ఉంది. ఇట్లాంటి సందర్భంలో కుల సంఘాలు, బీసీ సంఘాలు, బీసీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మీరు అందరూ కుల సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ, బీసీ నాయకులు పార్టీలున్నా పార్టీ బయట ఉన్నా ఇందులో చారిత్రక సందర్భం వచ్చింది. ఇప్పుడు కనుక మనం కమిట్మెంట్తో నిలబడకపోతే, పోరాడకపోతే ఇది భవిష్యత్తులో పెద్ద ప్రమాదము. ఈ నలభై రెండు శాతం కాదు కదా, ఇప్పుడు ఈ రిజర్వేషన్, ఇప్పుడున్న రిజర్వేషన్ కూడా ఇంకా తగ్గే ప్రమాదం ఉంది. ఎందుకంటే జనాభా ప్రకారము ఎస్టీల జనాభా పది శాతం ఉంది. ఇప్పుడు ఎస్టీ రిజర్వేషన్లు ఆరు శాతం నుంచి పదికి పెరుగుతాయి. ఎస్సీల జనాభా పదిహేను నుంచి జనాభా ప్రకారం పద్దెనిమిదికి పెరుగుతాయి. ఇంకా బీసీలే తగ్గే అవకాశం ఉంది, యాభై శాతం సీలింగ్ కోర్టు తీర్పు అనుకుంటే. అందుకే ఒకసారి తాడోపేడ తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. కమిట్మెంట్ తోటి ప్రభుత్వం నాయకుల మీద, సంఘాల మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తుంది. వాళ్ళ వాళ్ళ పార్టీలు ఉన్నతోటి మీరు ఎదుర్కొండి అని చెప్తుంది. అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మంచి మనసుతోటి ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. ఎట్లయితే ఈ కులాల రిజర్వేషన్లు పెంచుతారు చూడండి. ఈ ఒట్టిగా మా డైవర్ట్ పాలిటిక్స్ వల్ల ఇరుక్కొని పరిశాన్ అయ్యి జాతి ద్రోహంకు పాల్పడొద్దని ఇప్పుడు కవితమ్మ గారు వచ్చారు. ఆమె బీసీ కాకపోయినా బీసీలకు అవుట్ రైట్గా కమిట్మెంట్ తోటి వస్తుంది. మనం మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనం కూడా, మీరు కూడా ఎక్కడికక్కడ కుల సంఘాల పరంగా, బీసీ సంఘాల పరంగా తెగించి పోరాడాలి. గతం లోపల మండల్ కమిషన్ అప్పుడు అప్పుడు రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అప్పుడు పెద్ద ఎత్తున రెండు సార్లు రాష్ట్ర బంద్ జరిపాము. దాని ప్రభావం సుప్రీంకోర్టు మీద ఉండేది. రెండు వేల ఒకటిలో మనం అప్పుడు కూడా పెద్ద ఎత్తున సుప్రీంకోర్టు విద్యాసంస్థల రిజర్వేషన్ పెడితే స్టే ఇచ్చింది. అప్పుడు పెద్ద ఎత్తున కేసీఆర్ గారు, తెలుగుదేశం చంద్రబాబు గారు అందరూ రైల్వే రోకో జరిపి రాష్ట్ర బంద్ జరిపితే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రిజర్వేషన్ పెట్టారు. ఎప్పుడే కానీ ఏ చరిత్ర సందర్భంలో కోర్టులు ప్రభుత్వాలు మనకు అనుకూలమైన నిర్ణయాలు రావాలంటే తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఉద్యమాన్ని చేయకపోతే బీసీలు రైలు రోకలు చేయకపోయినా, రస్తా రోకలు చేయకపోయినా, ఏ ఉద్యమాన్ని బలమైన ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమం ఎవరి కోసం చేస్తున్నారు? మన కోసం చేస్తున్నారు. ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనం ఆ ఉద్యమాన్ని లేపుకొని భుజాల మీద ఎత్తుకోకపోతే భవిష్యత్తులో బీసీలకు భవిష్యత్తు లేదు. కాబట్టి సోదరులందరూ ప్రతి ఉద్యమాన్ని మనం అందరం భుజాన్ని ఎత్తుకొని పోరాడాలి, అవకాశాన్ని వినియోగించుకోవాలి. మన ఉద్యమాన్ని ముందు భుజాన్ని ఎత్తుకొని నడిపిస్తే మన కోసం పోరాడేవారు మరింత ముందుకు వస్తారు. లేకపోతే అది మాది కాదు, ఇది మాది కాదు, కవితమ్మ చేస్తుంది, కృష్ణన్న చేస్తుండు, ఆ సంఘం చేస్తుంది, ఈ సంఘం, అట్లా వెనక్కి పోవద్దు. ఎవరు నలభై రెండు శాతం గురించి ఉద్యమం చేపట్టినా బీసీలు అందరూ కలిసి కట్టుగా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ నలభై రెండు శాతంకు పెంచకుండా ఎన్నిక రేపు క్యాబినెట్లో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. కోర్టు కేసులు ఏ ఉన్నా ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున కొట్లాడాలి. రేపు క్యాబినెట్లో కొన్ని లిక్కులు వస్తున్నాయి. నలభై రెండు శాతం లేకుండా రిజర్వేషన్ లేకుండా పోతే కుదరదు. ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ప్రభుత్వము పులి మీద సవారు చేస్తుంది. పెంచకపోతే మాత్రము బీసీ ఇష్యూ పులి పులి మీరు పెంచకపోతే బీసీలు మాత్రం వదిలిపెట్టే ప్రశ్న ఉండదు. తప్పనిసరి నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి ఎన్నికలు జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. లేకపోతే బీసీలు ఇది సందర్భం మండల్ కమిషన్ అప్పుడు సమసంగ్రామ పరిషత్ రామారావు రిజర్వేషన్ పెంచినప్పుడు బంధులు జరిపాము. అంత అసలు బంధులు ఇంతవరకు గతంలో జరగలేదు, ఇప్పుడు కూడా జరగలేదు. ఒక షాప్, ఒక బస్సు తిరగలేదు, ఒక షాప్ తిరగలేదు, రోడ్డు మీద బస్సు తిరగలేదు, ఒక మనిషి బయటికి రాలేదు. అట్లాంటి చారిత్రకమైనటువంటి ఉద్యమాలు రెండు సందర్భాలలో రిజర్వేషన్ల మీద జరిగాయి. ఎనభై ఆరులో రామారావు నలభై ఆరు నలభై నాలుగు శాతం పెంచినప్పుడు బలమైన ఉద్యమాలు చేశాం. మండల్ కమిషన్ అప్పుడు బలమైన ఉద్యమాలు చేశాం. అదేవిధంగా డెబ్బై రెండు వేల ఏడులో బలమైన రస్తారోకులు బంద్లు జరిపాం. అంతా ఇప్పుడు ఇంకా చైతన్యం ఎక్కువైంది. చదువుకున్న ఫీజు రియంబర్స్మెంట్, హాస్టళ్ళు, గురుకులాలు పెట్టడంతో చదువుకునే వారి సంఖ్య పెరిగింది. కాబట్టి చదువుకున్న ప్రతి యువకుడు మీరందరూ మన మోరల్, సామాజిక, నైతిక బాధ్యతగా గుర్తెరిగి ఈ ఉద్యమంలో పాల్గొనడానికి మీ సోషల్ మీడియాలో, మీ సెల్ ఫోన్లలో పెద్ద ఎత్తున జరపాలని చెప్పి పిలిపిస్తున్నాం. ప్రభుత్వానికి ఒకటే, మీరు నలభై రెండు శాతం పోకపోతే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.
జై బీసీ, జై బీసీ.
బీసీలను
మహాత్మా జ్యోతిరావు పూలేకు, మహాత్మా జ్యోతిరావు పూలేకు.
రిజర్వేషన్ల మీద రిజర్వేషన్ల మీద ఎవరు రాజకీయాలు చేయొద్దు. రిజర్వేషన్ల మీద పబ్లిక్ ను రాంగ్ రూట్లో డైవర్ట్ చేయొద్దు. తప్పనిసరిగా నలభై రెండు శాతం ఇప్పుడు వస్తాయి, వచ్చే వరకు కూడా వదిలేది లేదు. ఎందుకంటే కోట్లలో గెలుస్తాం, గెలవకపోతే రాజ్యాంగాన్ని సవరిద్దాం. ఆల్రెడీ ప్రభుత్వ ఆల్రెడీ అన్ని పార్టీలు అసెంబ్లీ లోపల బీఆర్ఎస్, బీజేపీ, మజ్లీసు, కాంగ్రెస్ అందరు ఏకగ్రీవంగా బీసీ బిల్లును పాస్ చేశారు. అన్ని పార్టీలు కూడా సుముఖంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా దిగొస్తుంది. మనమందరం గట్టి ఉద్యమం చేస్తే తప్పనిసరి ప్రధానమంత్రి కూడా దిగొస్తాడని నేను అనుకుంటున్నా. ఇప్పటికే జనాభా లెక్కల అమిత్ షా కలిసినప్పుడు మేము నచ్చ చెప్పినప్పుడు ఆయన వెంబడి అనౌన్స్ కూడా చేశాడు. కాబట్టి ఇక్కడ కూడా రిజర్వేషన్ల మీద పాజిటివ్గానే వాళ్ళ దిగొస్తారు, స్పందిస్తారు. అది కూడా మనం ఉద్యమిస్తే తల్లి కూడా పిల్లలకు ఎప్పుడు పాలిస్తుంది? ఏడిచి బెదిరిస్తేనే ఇస్తుంది. మనం కూడా బీసీలను ఉద్యమం చేస్తేనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దిగొస్తుంది. మనం ఏడవకుండా ఉద్యమాలు చేయకుండా మనకు ఎవరు పెట్టారు. ఇప్పుడు వచ్చిన స్కాలర్షిప్లు కానీ, గురుకులాలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఒట్టిగా రాలేదు. పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినాం, అసెంబ్లీ మీద దాడి చేసినాం, తెలుగు సంక్షేమ భవనాన్ని మీద దాడి చేసినాం, సచివాలయాన్ని ముట్టడించినాం. ఇట్లా ఎన్నో మిలిటెంట్ ఉద్యమాలు చేస్తేనే దేశంలో ఎక్కడ లేనన్ని స్కీములు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా బీసీ ఉద్యమం బలంగా ఉంది. కాబట్టి.